Warangal జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లంద కాంగ్రెస్ ఏడాది పాలన వైఫల్యాలపై బిజెపి మాజీ ఎమ్మెల్యేలు అరూరి రమేష్, కొండేటి శ్రీధర్ ఆధ్వర్యంలో ఛార్జ్ షీట్ విడుదల చేశారు. ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల అమలులో పూర్తిగా విఫలమైందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏడాది పాలన ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాలు ఉందని అభివర్ణించారు. రాష్ట్రంలో అన్ని వర్గాల వారిని మోసం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని విమర్శించారు. ఓవర్.
నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, అయ్యా మీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన ఏ అంశాలు మీరు అమలు చేశారు? గ్యారంటీల పేర ఆరు గ్యారంటీలని, ఆరు గ్యారంటీలకు అనుబంధంగా చార్ సౌ బీస్ హామీలు ఇచ్చి అరవై ఆరు మోసాలు చెప్పి అబద్ధపు ప్రచారాలు చేసి అప్పుడున్న అధికార పార్టీ పైన దుష్ప్రచారం చేసి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి నేటికి సంవత్సరం పూర్తయిన సందర్భంగా మీరు చేసిన ఏంటి? మహిళల్ని రెచ్చగొట్టారు, మహిళలకు మాయ మాటలు చెప్పారు, ఓటు వెయ్యండి డిసెంబర్ తొమ్మిది తర్వాత అత్తకు నాలుగు వేలు కోడలకు ఇరవై ఆరు ఇరవై ఐదు వందలు అన్నారు. వచ్చినాయి అత్తకు నాలుగు వేలు కోడలకు ఇరవై ఐదు వందలు. మా దివ్యాంగులకు ఆరు వేలు అన్నావు, వచ్చినాయా? మా నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి అన్నావు, వచ్చిందా? మా రైతు బంధు ఏడు వేల ఐదు వందలు అన్నావు, వచ్చిందా? రెండు లక్షల రుణమాఫీ అన్నావు, ఎంతమంది రైతులకు ఇచ్చినావు? ఏం రెక్కలు చెప్తున్నావు? ఎన్ని అబద్ధాలు చెప్తున్నావు? ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం, ప్రజాపాలన అన్నావు. ఈరోజు ప్రజాపాలన ఉందా? దౌర్జన్యపు పాలన. ఎదిరిస్తే కేసులు, ఎదిరిస్తే జైళ్ళు, ఎదిరిస్తే అరెస్టులు, ప్రశ్నిస్తే మా పత్రికా మిత్రుల మీద దౌర్జన్యం. చూస్తలేరా? ప్రజలు గమనిస్తలేరా? బలవంతంగా బలవంతంగా రైతుల్ని బెదిరించి మరి భూములు లాక్కునే ప్రయత్నం మీరు చేస్తున్నారు. ప్రజలు గమనిస్తలేరా? దీనికా మీ సంబరాలు? ఇదా మార్పు? ఇదా ప్రజా పరిపాలన? దయచేసి మా పత్రికా మిత్రులు మీరు ఆలోచన చేయాలి. ఈరోజు ఇచ్చిన వాటిలో ఏ ఒక్కటి అమలు చేయకపోగా ఒక బ్లాక్ మెయిల్ రాజకీయ పార్టీ ప్రభుత్వం ఈరోజు పాలన చేస్తుంది. అన్ని వర్గాల ప్రజలు మోసం చేశారు. అన్ని.